కుంభరాశిలో తిరోగమన దశలో ఉన్న శని ఈ ఏడాది నవంబర్ నుంచి ప్రత్యేక మార్గంలో సంచరిస్తాడు. వచ్చే ఏడాది మార్చి 29 శని సడేసతి వల్ల కొన్ని రాశుల వారికి సమస్యల నుండి పరిష్కారం లభిస్తుంది. శని సంచారం ఏ విధంగా కలిసి వస్తుంది, వారికి ఏ విధంగా ప్రయోజనాలను తీసుకురానున్నది అనే విషయాలను తెలుసుకుందాం. మకర రాశి. శనిదేవుడు మీనరాశిలోకి ప్రవేశించిన వెంటనే ఈ రాశి వారికి సడేసతి నుంచి ఉపశమనం లభిస్తుంది. అన్ని సానుకూల ఫలితాలే పొందుతారు. ఉద్యోగాల్లో ఉన్నవారికి కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపారస్తులకు బాగుంటుంది. అదనపు ఆదాయాన్ని ఆర్జించేందుకు ఆదాయ వనరులు దొరుకుతాయి. విద్యార్థులకు బాగా కలిసి వచ్చే సమయం ఇది. పరీక్షల్లో విజయాలు అందుకుంటారు. ప్రస్తుతం ఈ రాశి వారికి ఏలినాటి శని చివరి దశలో కొనసాగుతుంది. కర్కాటక రాశి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరగటంతో పాటు కీర్తి పెరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నవారికి వారు కోరుకున్న చోటుకు బదిలీ అవుతారు. ప్రమోషన్కు అవకాశాలున్నాయి. మాట తీరు వల్ల అందరినీ ఆకట్టుకుంటారు. ఆకస్మిక ధనలాభం ఉండటంతో ఆర్థిక పరిస్థితి పటిష్టవంతంగా మారుతుంది. అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. వృశ్చిక రాశి. వీరికి అర్ధాష్టమ శని నుండి విముక్తి లభిస్తుంది. విదేశాలకు వెళ్లాలనుకునే వారి కోరిక నెరవేరుతుంది. అదృష్టం తోడుగా ఉండటం వల్ల అనేక పనులు నెరవేరుతాయి. శనిదేవుడు చెడు ప్రభావం తొలగిపోవటం వల్ల లక్ష్యాన్ని చేరుకోవటంతో పాటు మనసులో కోరికను నెరవేర్చుకుంటారు. ఆకస్మికంగా ధనలాభం ఉంది. ప్రేమ జీవితంలో ఉన్నవారికి అడ్డంకులు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.